సో ఏపీలో ప్రజలిచ్చిన తీర్పు మనందరికీ తెలుసు. సో కూటమికి బలమైనటువంటి మెజారిటీని ఇవ్వడం జరిగింది. అలాగే అధికారంలో ఉన్న వైసీపీకి అత్యంత తక్కువ, అంటే ఊహించని స్థాయిలో కొన్ని సీట్స్కే, అది కూడా ఇంకా సింగిల్ డిజిట్కి వెళ్ళిపోయేది, అది కాస్త బతికి బయటపడినట్లుగా అలా కొన్ని సీట్స్కు మాత్రమే పరిమితం చేసింది. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీకి 11 సీట్లకు మాత్రమే పరిమితం చేశారు జనం. తమ ఓటుతో బలంగా ఒక మెసేజ్ని అయితే ఇచ్చారు. సో అందులో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మాట్లాడారు, నిన్ననే మాట్లాడారు. హుందాగా ప్రజా తీర్పుని యాక్సెప్ట్ చేస్తూనే కొన్ని నర్మగర్భమైనటువంటి అసంతృప్తి పలుకులు కూడా పలికారు. అవేంటి అనే దాంట్లో కొంత వీడియో క్లిప్ని చూద్దాం.
ఎవరో మోసం చేశారు, ఎవరో అన్యాయం చేశారు అని చెప్పి అనొచ్చు, కానీ ఆధారాలు లేవు. ఏం జరిగిందో దేవుడికి తెలుసు. పెద్ద నేనైతే చేయగలిగేది ఏమీ లేదు. ప్రజల తీర్పు తీసుకుంటాం, కానీ మంచి చేయడానికి మాత్రం ప్రజలకు తోడుగా ఖచ్చితంగా ఉంటాం.
సో ఇది జగన్ మాట్లాడినటువంటి ఓవరాల్ స్పీచ్లో ఒక చిన్న క్లిప్. అయితే వారు మాట్లాడింది ఏంటి అంటే మనం ఒక చిన్నపాటి విశ్లేషణ చేయాలి అంటే వైకాపా ఓటమికి ప్రధానంగా మాట్లాడుకోవాలి అంటే వీళ్ళ వెర్షన్లో చెప్పాలి అంటే సంక్షేమ పథకాలు మమ్మల్ని గట్టెక్కిస్తాయని, దాంతోపాటుగా సంస్కారంతో కూడుకున్న రాజకీయాలు కూడా చేయాల్సినటువంటి అవసరం ఉండే, కానీ చేయలే. పేర్ని నాని కానీ, అనిల్ కుమార్ యాదవ్ కానీ, లేకపోతే కొడాలి నాని కానీ, అంబటి రాంబాబు, ఆ తర్వాత తాడిపత్రిలో ఒక మాజీ పోలీస్ ఆఫీసర్, అతని పేరేంటో మర్చిపోయాను, సో ఏదో వీడియోలు బయటకు వచ్చాయి కదా అతను, లేకపోతే నగరి మాజీ ఎమ్మెల్యే రోజా కానీ, వీళ్ళందరూ చేసినటువంటి వ్యాఖ్యలు, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అంత స్థాయిలో అనకపోయినా పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితాన్ని పదే పదే టార్గెట్ చేయడం కానీ, వీటి వలన ప్రజల్లో ఒక రకమైనటువంటి నెగిటివిటీ వచ్చింది. న్యూట్రల్ ఓటర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు సామాన్య జనానికి, అంటే సాధారణంగా ఈ క్యాడర్కి ఆ క్యాడర్కి అతీతంగా ఆలోచిస్తారు. వాళ్ళు ఎప్పుడైనా కీలకంగా పాత్ర పోషిస్తూ ఉంటారు. ఈరోజు ఆల్మోస్ట్ 40% ఆఫ్ the vote share వైసీపీకి ఉన్న కేవలం 11 సీట్లకు మాత్రమే పరిమితమైన పరిస్థితి. అక్కడ టీడీపీ అలయన్స్లో భాగంగా కూడా 45% ఓట్లు మాత్రమే సాధించింది. కేవలం ఒక 5% ఓట్లు, అంటే న్యూట్రల్ ఓట్లు కావచ్చు, జన సైనికుల ఓట్లు కావచ్చు, అవి కీలక పాత్ర పోషించాయి.
సో హుందాతనంతో కూడుకున్నటువంటి పాలిటిక్స్ మెయిన్లీ చేయకపోవటం ప్రధానమైనటువంటి మచ్చ. అంటే కారణాలు ఏంటో తెలియట్లేదు అనేలాగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం అనేది జరుగుతోంది. కాబట్టి ఏవో కొన్ని మనకు తోచినటువంటి సలహాలు సూచనలు ఇవ్వాలి. అలాగే జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది అలా చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. రాజకీయాల్లో అలాంటివి సాధ్యం పడదు. అంత ఈజీగా ఏ రాజకీయ పార్టీ యొక్క భవిష్యత్తుని అంచనా వేయలేం. అఫ్కోర్స్ ఇప్పుడు ఇక్కడ టీడీపీ నాయకులు కొంతమంది సవాళ్ళు ప్రతి సవాళ్ళు చేస్తూ ఉన్నారు. మీరు మాకు 5 సంవత్సరాలు నరకం చూపించారు, మీకు మేము చుక్కలు చూపిస్తాం, సిద్ధంగా ఉండండి అని చెప్పేసి. సో ఇవన్నీ కూడా మళ్ళీ అగైన్ వాళ్ళకి బూమరంగ్ అయ్యే పరిస్థితి. ఫోకస్ చేయాల్సింది అభివృద్ధి మీద. జనం మీరు మీరు కొట్టుకు సావండి అని చెప్పేసి ఓట్లు వేయలే. అలాగే వైకాపా హయాంలో జరిగినటువంటి స్కామ్లు, మద్యం పాలసీలు, వీటిల్ని కూడా పరిగణలోకి తీసుకొని ఆ యొక్క అంశాలు ఏవైతే వీళ్ళకి నెగిటివ్గా రిపోర్ట్ ఇచ్చాయో అటువంటి వాటన్నింటినీ ఎరాడికేట్ చేసి ఆ విధానాలకు స్వస్తి పలికి కొత్త ప్రభుత్వం ముందుకు వెళ్తే మళ్ళీ ఇదిగో ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆడిన మాటలు ఆ పరిస్థితికి టీడీపీ వాళ్ళు రాకుండా ఉంటారు. So this is what my opinion.